Kurnool జిల్లాలో స్కూలుకు వెళ్లేందుకు విద్యార్థులు పడుతున్న ఇబ్బందులపై hmtv ప్రసారం చేసిన వార్తకు ప్రభుత్వం నుంచి స్పందన లభించింది. హోలగుంద మండలం మార్లమడి గ్రామానికి చెందిన విద్యార్థులు చదువుకునేందుకు 5 కిలోమీటర్లు నడిచి వెళ్తున్నట్టు తెలిపారు. పుస్తకాల బ్యాగును భుజాల మీద మోస్తూ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూలుకు వెళ్తూ విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులకు చదువుకోవాలి అన్న తపన ఉన్నా రవాణా సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. చదువుకోవాలనుకున్న ఆ విద్యార్థుల తపనను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లింది hmtv. తమకు బస్సు సౌకర్యం కల్పించాలని hmtv ద్వారా ప్రభుత్వాన్ని వేడుకున్నారు. hmtv ప్రసారం చేసిన చిన్నారులకు బస్సు సౌకర్యం వార్తపై ప్రభుత్వ యంత్రాంగం స్పందించి బస్సు సర్వీసు నడిపేందుకు నిర్ణయం తీసుకుంది.
మేము మీకు చేతులెత్తి మొక్కుతున్నాం, మాకు గవర్నమెంట్ బస్సు వదలండి. నడుచుకుంటూ పోయి స్కూల్ కి నడుచుకుంటూ వస్తున్నాము. మాకు గవర్నమెంట్ బస్సు ఫ్రీగా ఇవ్వాలని కోరుచున్నాము.
హోలగుందకు బస్సు సౌకర్యం లేకపోవడంతో విద్యార్థులు పడుతున్న కష్టాలపై hmtv వార్తను ప్రసారం చేసింది. చదువుకునేందుకు విద్యార్థులు కష్టాలు పడుతున్నారు అంటూ hmtv ప్రసారం చేసిన వార్తకు ఏపీ రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. విద్యార్థులకు వెంటనే బస్సు సౌకర్యం కల్పించాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. మంత్రి ఆదేశాలతో బస్సు నడిపేందుకు ఆర్టీసీ అధికారులు రూట్ క్లియరెన్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా HMTVకి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
బస్సు సౌకర్యం, బస్ పాస్ సౌకర్యం ఉంది. బస్ పాస్ సౌకర్యాన్ని అప్లై చేసుకొని అవన్నీ బస్ పాస్లు పొంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నానండి. ఈ ఆడపిల్లలకైతే 10th class వరకు ఫ్రీ బస్ పాస్ ఉంటుంది. ఈ స్టూడెంట్స్ కన్సెషన్ 6th class నుంచి 7th class వచ్చే వాళ్ళకు కన్సెషన్ పాస్ ఉంటుంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకొని మీ విద్యార్థుల సౌకర్యార్థమే ఏర్పాటు చేసినారు కాబట్టి ఆ బస్ పాస్ సౌకర్యాన్ని కూడా మీరు ఉపయోగించుకొని దాన్ని సద్వినియోగం చేయవలసిందిగా నేను మీ గ్రామ ప్రజలకి, విద్యార్థులని అందరినీ నేను కోరుతున్నాను.
తమ గ్రామంలోకి బస్సు వచ్చేలా అధికారులు ఏర్పాట్లు చేయడంతో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల సౌకర్యం కోసం బస్సు నడిపేందుకు సిద్ధమైనట్లు ఆర్టీసీ ఎండీ తెలిపారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
దాదాపుగా ఒక 60 మంది విద్యార్థులు, పేద విద్యార్థులు హొళగుంద మండలానికి స్కూల్ పోతున్నారు. డైలీ కర్ణాటక బస్సులు 15 రూపాయలు, 20 రూపాయలు ఛార్జ్ పెట్టి అప్ అండ్ డౌన్ 40 రూపాయలు అవుతుంది. పేద ప్రజలు ఎక్కడ నుంచి వస్తారు? కావున ఈరోజు మన hmtv ద్వారా నుండి స్పందన కలిగి మన డిపో మేనేజర్ గారు సార్ ఇక్కడికి వచ్చారు. మా ఊరు కూడా కొంచెం బాగా పర్వాలేదు పర్లేదు అన్నారు. విద్యార్థులకు కాకుండా ఉదయం 7:45 ఒకసారి వచ్చి సాయంత్రం 4:15 వరకు ఇలా వదిలేసిపోతే మా పేద ప్రజలకు మంచి జరుగుతుందని ఆశాభావంతో మా ఊరి గ్రామ ప్రజల తరపున నా యొక్క ధన్యవాదాలు.
మేము మీకు చేతులెత్తి ముక్కుతున్నాం, మాకు గవర్నమెంట్ బస్సు వదలండి. నడుచుకుంటూ పోయి స్కూల్కి నడుచుకుంటూ వస్తున్నాము. మాకు గవర్నమెంట్ బస్సు ఫ్రీగా ఇవ్వాలని కోరుతున్నాము.